ధర్మమును బోధించేటువంటి విషయాలు, ధర్మమును పాటించవలసినటువంటి ఆజ్ఞలు, ధర్మమును చేయవలసినటువంటి పద్ధతులు దానిలో ఉంటాయి. ఆ రీతిగా దేవుడు అవ్వ ఆదాములకు మొట్టమొదటిసారిగా తన ధర్మశాస్త్రం నుంచి ఒక మాట తెలియజేశారు. అది ఏమిటంటే, నీవు ఈ పండు తినవద్దు, నేను చెప్పిన పండు నువ్వు తినవద్దు, అది తిను దినమున నీవు నిశ్చయంగా చచ్చెదవు అని చెప్పారు. ఈ చెప్పబడినటువంటి ఈ ఆజ్ఞ కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాటే. ఆయన నోటి నుండి వచ్చినటువంటి ప్రతి మాట కూడా సత్యమును పాటించేట్టుగా ఉంటుంది. అనగా ఏ మాట అయితే దేవుడు తెలియజేశారో అట్టిది ఖచ్చితంగా జరిగి తీరవలసింది. ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వల్ల వచ్చు ఫలితము మరణము అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఆ రీతిగా పాపము చేసిన ప్రతి ఒక్కడు కూడా శిక్ష పొందుకోవాలి అని ధర్మశాస్త్రము బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దానిలో ఎటువంటి రాయితీ కూడా లేదు. తప్పు చేసిన వాడు ఎలాంటి వాడైనా, ఎంత ప్రార్థనాపరుడైనా పాత నిబంధన గ్రంథములో దానికి తగిన శిక్షను అనుభవించుకుంటూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. దేవుడు కృపా కటాక్షాలతో ఉన్నప్పటికీ కూడా ఆ సత్యము ప్రకారం ఆచరించడానికి దేవుడు మాట తప్పు దేవుడు కాదు కనుక ఆయన మాటను నెరవేర్చడానికి తన భక్తులకు సైతము శిక్షణ విధించుకుంటూ వచ్చిన సందర్భాలు మనం పాత నిబంధన గ్రంథంలో అనేకములు మనం చూడవచ్చు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కృపా సత్యము ఈ రెండు కూడా దేవుని దగ్గరే ఉన్నట్లుగా దేవుడు మోషేతో తెలియజేశారు. నిర్గమకాండం 34వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే మోషేతో దేవుడు చెప్పాడు, కృపా సత్యములు కల దేవుడుగా ఆయన మోషేతో మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతాం. అంటే ఈ కృప అనేది, సత్యము అనేది దేవుని దగ్గరే ఉన్నాయి. కృప దేవుని దగ్గరే ఉన్నది, సత్యము కూడా దేవుని దగ్గరే ఉన్నది. సత్యము అనగా ఆయన మాట చొప్పున ఎవరైతే ఆయన తిరస్కరిస్తారో వాళ్లకు కఠినమైనటువంటి శిక్ష ఉంటుంది అన్నది సత్యమైతే, ఎలాంటి తప్పు చేసినా, ఎలాంటి ఘోరమైన పాపం చేసినా క్షమించి విడిచిపెట్టేటువంటి లక్షణం ఉన్నటువంటిది కృప. ఈ రెండు కూడా ఈ భూమి మీదకు దేవుడు పంపించినట్టుగా మనం చూడగలుగుతాం. కృపా సత్యములు కలిగినటువంటి దేవుడు ఈ భూమి పైన విస్తరించేటువంటి రీతులలో వాటి వాటి కార్యాలను జరిగించుకోవడానికి కృపా సత్యములను లోకంలోనికి పంపించారు. ఈ రెండు వాటి వాటి కార్యాలను చేయాలి. ఈ రెండు కలుసుకుంటాయా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, ఒక పాపం చేసిన వాడు కనుక ఒక చోట ఉన్నట్లయితే వాడిని సత్యం ఏమంటుందంటే, ఇతరుని సత్యము ప్రకారం పాపం చేశాడు కనుక ఖచ్చితంగా శిక్షించాలి అంటుంది సత్యం. కృప ఏమంటుందంటే, కాదు, అలా కుదరదు, ఎంతటి ఘోరమైన పాపం చేసిన వాడినైనా నేను రక్షించుకోవాలి కాబట్టి కృప ద్వారా అతనిని రక్షిస్తానంటుంది కృప. సత్యమేమో శిక్షిస్తానంటుంది, నా ప్రకారము సత్యము ప్రకారము శిక్షించాలి అని పట్టుబడుతుంది సత్యం, కాదు రక్షించుకోవాలి అంటుంది కృప. రెండు వైరుధ్యము కలిగినటువంటి ఉద్దేశాలు కలిగినటువంటి ఈ రెండు కూడా కలుసుకోవడం అనేటువంటిది అసంభవం అనేటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కృప సత్యము కలుసుకో, ఒకే పాపని శిక్షించడం జరగదు, ఒకే పాపని రక్షించడం కూడా జరగదు.
ఇది పరిణామ క్రమంలో ఒక ఉదాహరణ మనం తీసుకోగలిగినట్లయితే ఆది కాండములో ఒక అద్భుతమైనటువంటి ఒక ఉదాహరణ మనకు కనిపిస్తూ ఉంటుంది. అబ్రహాము యొక్క కాలములో, లోతు ఉన్నటువంటి కాలంలో సొదొమ గొమొర్రా ప్రాంతంలో జరిగినటువంటి సంఘటనను మనం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే, సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఘోరమైనటువంటి పాపము చేయడం వల్ల సత్యము ఆ ప్రాంతమునకు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను శిక్షించవలసినటువంటి ఆవశ్యకత వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. వారు ఘోరమైనటువంటి పాపం చేశారు, దేవునికి వ్యతిరేకంగా జీవించారు కనుక శిక్ష విధించాల్సినటువంటి స్థితి వచ్చింది. ఈ శిక్ష విధించవలసినటువంటి పరిస్థితి సత్యము ప్రకారము అనుసరించవలసినటువంటిది. అయితే సత్యము ప్రకారం మనం చేసుకుని వెళ్ళేటట్లయితే వారినే చూస్తూ ఉన్నటువంటి కృప ఎంతటి ఘోర పాపం చేసిన వాడినైనా రక్షించుకోవాలి కనుక దాని ప్రయత్నాలు అది కూడా చేస్తూ ఉంది. కృప కార్యం, కృప కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ వీలు కావడంలే. కృప అబ్రహాం గారిని ఆశ్రయించి అబ్రహాం గారి ద్వారా దేవుని దగ్గర విజ్ఞాపనకు పంపించింది. అయ్యా, మొత్తం నాశనం చేస్తావా? ఒక్కడన్నా ఉన్నారా? నీతిమంతులు కూడా నాశనం అయిపోవాలని విజ్ఞాపన చేసినప్పుడు అక్కడ దేవుడు చెప్పినటువంటి మాట, ఒక్కడైనా సరే నీతిమంతుడు ఉన్నట్లయితే ఆ పట్టణాన్ని నేను కాపాడుతాను అంటే it is only one of the remedy. ఒకే ఒక మార్గం ఉంది. పాపము చేసిన వాడు విడుదల పొందుకోవాలంటే నీతిమంతుడైన వాడు ఒక్కడు ఉండి వాడికి వాడుగా ఈ పాపము చేసిన వారికి బదులుగా నేనున్నాను, వారికి పడవలసినటువంటి శిక్ష నేను అనుభవిస్తానని ఎవరికైతే వారు తనకు తానుగా రాగలుగుతాడో అట్టి వాడు ఎవరైనా ఒక్కడైనా లోకములో ఉండగలిగి ఉంటే అతనిని అప్పగించి, సత్యములకు అతనిని అప్పగించి వారిని కృప పేరున రక్షించుకోవటానికి అవకాశం ఉంటుందని దేవుడు తెలియజేశారు. అయితే దేవుడు ఈ అప్పుడు వెతుకుతున్నప్పుడు, అయ్యా నీతిమంతులు లేరా, ఒక్కడు కూడా లేడా, ఇదంతా వెతుకు చూస్తే మరి వీళ్ళందరూ నాశనమే పోవాల్సిందా అని అన్నటువంటి మాటకు కొత్త నిబంధన గ్రంథంలో ఒక చక్కటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంతేకాదు సుమా, దేవుడు కూడా వెతుకుతూ ఉన్నాడు లోకంలో ఎవరైనా నీతిమంతులు, నేను సృష్టించినటువంటి సృష్టిలో ఎవరైనా ఒక్కడైనా నీతిమంతులు ఉండి మిగిలిన వారిని రక్షించుకోవడానికి అవకాశం ఉందా అని వెతుకుతూ ఉన్నప్పుడు వివేకి అయి దేవునిని వెతుకువారు ఒక్కరు కూడా లేకపోవడం దేవుడు చూశారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సృష్టించినటువంటి జగత్తును ఆయన చేతులతోనే ఆయన నాశనం చేసుకోవడం ఆయనకి ఇష్టం కాదు. కానీ ఆయన సత్యమును పాటించువారు. మాట మార్చు దేవుడు మన దేవుడు కాదు. ఆయన సత్యము ప్రకారం, ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన ఆజ్ఞను తిరస్కరించిన వారు శిక్షకు పాత్రులు కనుక ఆయన సృష్టించినటువంటి జనాంగాన్ని ఆయనే నాశనం చేసుకుంటూ రావ స్థితి నరులు దేవునికి ఇచ్చారు.
అయితే ప్రియమైన కృప కార్యము నెరవేరడానికి అవకాశం లేకపోయింది. కృప ఏమి చేయలేకపోయింది. సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని కృప రక్షించుకోలేకపోయింది. సత్యము తన పని చేసుకుని వెళ్ళిపోయింది. కృప మౌనంగా ఉండిపోయింది. ఇదే సంఘటన కూడా మనం గమనించినట్లయితే ఇజ్రాయేలీల వంశంలో దేవుని చేత విడిపించబడినటువంటి జనాంగములో నుండి ఉన్నటువంటి కోరహు అనేటువంటి వాడిని మనం చూడగలం. కోరహు, అబీరాము, దాతాను, ఓను అనేటువంటి నలుగురు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములను జరిగించి మోషే చెప్పిన మాట విననందున దేవుని ఉగ్రతకు గురయ్యారు. అతనిని అనుసరించినటువంటి వారు 250 మంది వారి గ్రూపులో ఉన్నారు. వారి ద్వారా దేవుడు తప్పల, దేవుని యొక్క ఆజ్ఞని మీరారు కనుక తప్పు చేశారు కనుక పాపం చేశారు కనుక శిక్ష విధించాల్సినటువంటి ఆవశ్యకత సత్యములకు ఉంది కనుక నీతిమంతుడు అనేవాడు కనిపించలేదు కనుక తప్పనిసరిగా శిక్ష విధించవలసి వచ్చింది. సుమారుగా 14,700 మంది కోరహుకు చేసినటువంటి ఆ పాప ఫలితంగా మరణించవలసి వచ్చింది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా అనేక మంది నాశనం అయిపోతూ ఉన్నారు, అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సత్యము తన ఫలితాన్ని చేసుకుంటూ పోతుంది, కానీ కృప మాత్రము ఏమి చేయలేనటువంటి స్థితిలో అలాగనే సహాయంలాగా ఉంది. కారణం ఏంటంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. కృప విజ్ఞాపన చేస్తుంది దేవుని దగ్గర, అయ్యా ఎందుకు నన్ను లోకంలోకి పంపించావు? సత్యము వచ్చింది నాతో పాటు, నేను కూడా లోకంలోకి వెళ్ళాను. సత్యమైతే తన కార్యములు తను జరిగించుకుని వెళ్ళిపోతుంది. నేనైతే ఒక్క పాపిని కూడా రక్షించుకోలేకపోతున్నాను. కారణం ఏంటంటే ఒక్కడు నీతిమంతుడు కూడా ఒక్కడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఒక్క నీతిమంతులను ఏర్పాటు చేయలేవా? ఇంతమందిని రక్షించుకోవడానికి ఒక్క నీతిమంతుని కూడా ఏర్పాటు చేయలేవంటే దేవుడు వెతుకుతూ ఉన్నప్పుడు ఒక్క నీతిమంతుడు కూడా కనిపించలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మాటను మనం గమనిద్దాం. అట్టి తరుణములో పాపం చేసిన వాడు నశించిపోయేటువంటి అటువంటి దుర్భరమైనటువంటి ఆ బానిసలో ఇరుక్కుపోయినటువంటి ఆ తరుణములో దేవుని నోట నుండి వచ్చినటువంటి మాట దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో మనకు కనిపించేటువంటి రీతిగా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకున్నది. ఈ వాక్యమును మనం గమనించుకున్నట్లయితే దేవుని నోట నుండి ఉన్నటువంటి మాట, దేవుడై ఉన్నటువంటి మాట, ఆ మాట అయ్యా నాకు రూపాన్ని ఇవ్వు, నాకు ఒక రూపాన్ని ఇస్తే నేను లోకంలోనికి వెళతా, నీ మాట చొప్పున చేస్తా, నీతిమంతుడిగా ఉంటా, పరిశుద్ధుడిగా ఉంటా, పాపము చేసిన వారి అందరికీ బదులుగా నేను నా అంతట నేనుగా బలిగా అర్పించబడి నా ప్రాణమును సైతము అర్పించి వారి అందరినీ రక్షించుకుని కృప కార్యమును నేను నెరవేర్చి వస్తాను, నన్ను పంపించమని ఆ వాక్యము అన్నప్పుడు దేవుని నోట నుండి వచ్చినటువంటి మాటకు దేవుడు రూపమునిచ్చి క్రీస్తు ప్రభువు వారిగా ఈ లోకంలోనికి పంపించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవుని నోటి మాటగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ సత్యమును కృపను రెండింటినీ సంతృప్తి పరచడానికి, సత్యమును నెరవేర్చడానికి, కృపను నెరవేర్చడానికి, ఈ రెండింటిని నెరవేర్చడానికి, నీతిమంతుడిగా ఉండడానికి, పరిశుద్ధుడిగా ఉండడానికి దేవుని యొక్క అనుమతిని తీసుకొని ఆయన ఈ లోకంలోనికి పరిశుద్ధుడిగా వచ్చారు. దేవుని నోటి మాటగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో నరావతారిగా మరియ గర్భంలో ఉద్భవించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పుట్టిన దగ్గర నుండి మొదలుపెట్టి తల్లిని, తనను తాను ప్రతి ఒక్కరిని రక్షించుకునేటువంటి పరిస్థితుల్లోని ప్రతి ఒక్కరిని దాస్యం నుంచి విడుదల కలిగించుకోవడానికి చేయవలసినటువంటి కార్యాలను ఆయన జరిగించుకుంటూనే వచ్చారు. ఈ తరుణంలో జరిగినటువంటి ఒక గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏ రీతిగా ఆయన పాపాలను, పాపిని ఎలా క్షమిస్తున్నాడో మనం చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని ఒక ఆమెను మనం చూడగలుగుతాం. సత్యము ప్రకారం అనగా దేవుని యొక్క ధర్మశాస్త్రం పాపము చేసినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టవలసి ఉంది. చచ్చిపోయేంత వరకు, ఆమె చనిపోయేంత వరకు రాళ్లతో కొట్టవలసినటువంటి ఆ ధర్మశాస్త్రం అనగా ఆ పాటించేటువంటి రీతులలో అందరూ రాళ్లతో ఆమెను కొట్టడానికి సిద్ధపడినప్పుడు ఆమె యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చింది. అక్కడ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారో మనకు తెలుసు. మీలో పాపం లేని వాడు ఎవడన్నా ఉంటే రాయి వేయమన్నారు. వారి పాపాలు వారికి తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా రాయి వేయకుండా వెళ్ళిపోయారు. కానీ అమ్మా, నీతి కొనడానికి వచ్చిన వాళ్ళు ఎక్కడున్నారు అంటే, అయ్యా అందరూ వెళ్ళిపోయారు, మరి నేను కూడా వెళ్ళిపోతాను కదా అని అనలే. ఎందుకు అనలేదంటే వాళ్ళైతే వెళ్ళిపోయారు పాపములని, కానీ పాపము లేని వాడివి నీవు ఇక్కడ ఉన్నావు కదా, నీకుంది కదా ఆ అధికారం, రాళ్లతో నేను చనిపోయేంత వరకు కొట్టవలసినటువంటి హక్కు అధికారం నీకు ఉన్నాయి కదా. ఎందుకంటే దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నాలో దోషమున్నదని పాపమున్నదని ఎప్పుడైనా రూపించగలడని చెప్పగలిగినటువంటి ఏకైక నరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు. అందుకే ఆయన దైవ కుమారుడిగా నిలిచిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. నీలో దోషము లేదయ్యా, నీవు నీతిమంతుడు, నువ్వు రాళ్ళతో నేను చనిపోయేంత వరకు కొడతావేమో అనేటువంటి భయం చేత అది పాదాలు పట్టుకుని అక్కడే ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నారు, నేను కూడా నిన్ను ఏమీ చేయనమ్మా, సమాధానము కలిగిన దాని వైపు, ఇంకేమైతే పాపము చేయకు. నా తండ్రి ఏం చెప్పాడో, ఏ ఆజ్ఞలైతే చెప్పాడో, ఏం చెప్పాడో అవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకెప్పుడు కూడా వాటిని మీరు ప్రవర్తించకు. ఇంకా అది కనుక నువ్వు అలా ఉన్నట్లయితే సమాధానం నీ జీవితంలో ఉంటుంది, వెళ్ళమని పంపించారు. మరి ఈ పరిస్థితులు జరిగినప్పుడు సత్యము క్రీస్తు వారిని అడగవలసి ఉంది. ఏ విధంగా మీరు ఆ పాపము చేసినటువంటి స్త్రీకి శిక్ష వేయకుండా ఎలా విడిచిపెట్టారు అని యేసుక్రీస్తు వారిని అడగవలసినటువంటి అవసరత కూడా ఉంది. అలా అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు కూడా సమాధానం చెప్పవలసినటువంటి అవసరత కూడా ఆయనకి ఉంది. ఏ రీతిగా విడిచిపెట్టారయ్యా, సత్యము ప్రకారము ఆమె శిక్షించాలి కదా నేను అంటే, అక్కడ ఒక ఆల్టర్నేటివ్ ఒకటి ఉందని చెప్పేసి ఎప్పుడో చెప్పాను కదా.
దానికి బదులుగా, ఆమెకు బదులుగా ఒక నీతిమంతుడే నీకు అప్పగించవలసి ఉంది కదా అంటే, ఎవరా నీతిమంతుడు? నేనే. దేవునికి మహిమ కలుగునుగాక. నేనే. ఆమె పొందవలసినటువంటి శిక్ష నేను పొందుకుంటాను, ఆమె పొందవలసినటువంటి దెబ్బలు నేను పొందుకుంటాను, ఆమె కొరకు నేను సమర్పణ చేసుకుంటున్నాను కనుక ఆమెను విడిచిపెట్టు అని చెప్పేసి విడిచిపెట్టవలసినటువంటి బాధ్యత నీకు ఉందని సత్యము నుండి, అంటే శిక్ష నుండి ఆమెను విడిపించి కృపకు అప్పగించారు కృపామయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె సమాధానం కలిగి వెళ్ళింది. సత్యము సంతోషిస్తుంది, నా కార్యం నెరవేరింది, పాపము చేసిన వారికి శిక్ష విధించాలి అని వచ్చాను, శిక్ష విధించబోయే సమయానికి ఒక్క నీతిమంతుడు నాకు దొరికేశాడు. ఆ నీతిమంతుడి ద్వారా ఆ నీతిమంతుడు నా శిక్ష విధించుకుంటాను, వాళ్ళు ఎలాగపోతే నాకెందుకని సత్యము క్రీస్తు పైన శిక్షణ మోపింది, విడుదల కలిగించింది. కృప అనుకుంటుంది, పాపము చేసిన వాళ్ళని రక్షించుకోవడానికి నేనున్నాను కనుక ఈ పాపము చేయబడినటువంటి స్త్రీని రక్షించుకోగలిగానటువంటి సంతోషం కొలది మౌనంగా కృప కూడా వెళ్ళిపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృప సత్యములు క్రీస్తుని మధ్యలో పెట్టుకుని వాళ్ళు సంతృప్తికరంగా వారి కార్యాలను వాళ్ళు నిర్వహించుకుని వెళ్ళిపోయారు. రెండవ విషయం కూడా జ్ఞాపకం చేసి నా మాటలు నేను ముగిస్తాను. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనం చూసినట్లయితే పక్షవాయువు కలిగినటువంటి వాడిని ఒకరిని తీసుకుని వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు. తీసుకుని వస్తే యేసు ఆ తీసుకుని వచ్చిన వారి యొక్క విశ్వాసము చూచి, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, లేచి నీ పరిగెత్తుకుని వెళ్ళమని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినప్పుడు అతడు లేచి పరిగెత్తుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలుగుతాం. అయితే వచ్చిన వాడు రోగంతో వచ్చాడు, క్రీస్తు పాపాలు తీసివేశారు. అంటే ఈ రోగము వచ్చి రావడానికి కారణం పాపము అని యేసుక్రీస్తు వారు చెప్పకనే చెబుతున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే పాపం వలన వచ్చు ఫలితము రోగము, ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వలన వచ్చు ఫలితము రోగము, రోగము వల్ల వచ్చు జీతము మరణం. అయితే ఈ పాపములో ఉన్నటువంటి వాడికి పాపంలో తొలగిస్తే రోగం పోయింది. అప్పుడు కూడా సత్యం అడిగి ఉండాలి, అతడు పాపం చేశాడు కాబట్టి అతనికి రోగం వచ్చింది. ఆ రోగమైనటువంటి శిక్షణ విధిస్తే నువ్వెవరవయ్యా తీసివేయడానికి అని యేసుక్రీస్తు వారిని అడగాలి సత్యం అంటే. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పాలి సమాధానం యేసుక్రీస్తు వారు చెప్పాల్సి ఉంది. అతడు చేసినటువంటి పాపములకు ప్రతిఫలముగా అతను పొందవలసినటువంటి శిక్ష అనుభవించడానికి నేనున్నాను ఇక్కడ, నేనున్నా. ఎందుకంటే సత్యము సంపూర్ణముగా నెరవేర్చగలిగినటువంటి వాడిని నేనే. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా దేవుడు తనను తాను అప్పగించుకున్నాడు. అదే రీతిగా పక్షవాయువు కలిగినటువంటి రోగి కూడా స్వస్థత పొందుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. కృప అనుకుంటుంది, పాపము చేసిన వాడు రోగమును అనుభవించినప్పటికీ కూడా కృపగా ఉన్నటువంటి నేను రక్షించుకున్నానని కృప కూడా సంతోషపడిపోయి తన కార్యము నెరవేర్చుకున్నట్లుగా మనం చూడగలుగుతాం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృపయును సత్యమును దేవునిలో సంపూర్తిగా చేసుకోవడానికి యేసుక్రీస్తు వారు నిలబడిపోయి ఇది ఒక మంచి అవకాశం, మంచి సాదృశ్యం. ఇలాగా లోకములో ఉన్న వాళ్ళ పాపాలన్నింటి బదులు నువ్వేం చేస్తావని యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగినప్పుడు వారందరి కొరకు లోకములో ఉన్నటువంటి వారి యొక్క పాపములను కడిగి వేయడానికి పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కలువరి శిలువలో ఆయన అప్పగించారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు. కలువరి శిలువలో రక్తమును చిందించి తనకు తానుగా ఏ దోషము లేకుండా నేరాలు ఆరోపించబడినటువంటి వాడై శరీరం అంతా కూడా నాకటి చాళ్ళ వల్లే దున్నబడేటువంటి స్థితిని కోరుకొని ఆయన కలువరి శిలువలో రక్తమును చిందించి లోకములో ఉన్న వారందరూ కూడా పాపము తెలిసిన వారందరూ పొందవలసిన శిక్షను ఆయన ఒక్కడే భరించి ఆయన రక్తము చేత మనకు స్వాతంత్ర్యమును అనుగ్రహించి మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటను అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ తెలియజేస్తూ ఉన్నారు. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించడానికి ఆయన కలువరి శిలువలో తన రక్తము సైతము చిందించవలసినటువంటి వాడైనాడు. అది కూడా ఆయన అందరిలాగా వివాహం చేసుకోలేక, అందరిలాగా మేకప్పులు వేసుకోలేక, అందరిలాగా జీవించలేక, అందరిలాగా బిల్డింగ్లు పట్టుకోలేక, లేకుంటే సంతానాన్ని వృద్ధి చేసుకోలేక, ఇవన్నీ లోకములో ఉన్నటువంటి ఆశలు ఆయన నెరవేర్చుకోలేక వీటన్నిటిని బంధించి వేసి ప్రక్కన ఉంచేసి ఆయన కలువరి శిలువలో రక్తంలో కార్చాడంటే కారణం ఏంటంటే మనకు స్వతంత్రం, మనలను స్వతంత్రులుగా చేయడానికి, ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించడానికి క్రీస్తు వారు చేసినటువంటి అమూల్యమైనటువంటి త్యాగం. ఈ గొప్ప త్యాగమును బట్టి మనము స్వతంత్రులుగా మనం ఉన్నాం. క్రీస్తు పాపము చేసినటువంటి మనము శిక్ష పొందకుండా ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం, వాడు ఎంత పాపాలు చేస్తున్నాడు రా, ఎంత ఘోరాలు చేస్తున్నాడు రా, ఇన్ని ఘోరాలు చేసినా కూడా వాడిని దేవుడు శిక్షించలేరా అంటున్నాం. కానీ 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 వాడి శిక్ష అనుభవించడం వల్ల కారణం ఏంటంటే కేవలము దేవుడు కలువరి శిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా. అది జ్ఞాపకం చేసుకొని ఇప్పటికైనా సరే మరలా తిరిగి అపవాది యొక్క దాస్యం అనేటువంటి కాడి క్రింద మీరు చిక్కుకోబాకండి, మీరు వెళ్ళకండి. మీరు కావాలి అనుకుంటే రండి. 11వ అధ్యాయం మత్తయి సువార్తలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది, నా కాడి మోసుకోండి, నా కాడి సులువు, నా భారము తేలిక. నా కాడి మోసుకొని, నా కాడి మీరు ఎత్తుకొని నా దగ్గరకు వస్తే నేను మీకు నేర్పుతాను, సాత్వికమును నేర్పుతాను, దీన మనస్సు ఎలా ఉంటుందో నేర్పుతాను. ఈ రెండు మీ దగ్గర ఉంటే సంతోషం మీ దగ్గర ఉంటుంది, విశ్రాంతి మీ దగ్గర ఉంటుంది, ఆనందం మీ దగ్గర ఉంటుందని దేవుడు మనకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు, తన మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చేటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని, దేవుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఇచ్చేటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని, మనల్ని స్వతంత్రంగా చేసేటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని కాపాడుకుందాం. మరలా తిరిగి దాస్యానికి వెళ్లకుండా, దాస్యం అనేటువంటి కాడి కిందకి మనం చిక్కుకోవడానికి వెళ్లకుండా దేవునిలో ఉందాం, దేవుని కాడి మోసుకుంటూ ముందుకు సాగిపోదాం. అట్టి ధన్యత దేవుడు మనకును, సంఘములకును, ఈ వాక్యమును ఆలకించేటువంటి ప్రియ బిడ్డలకును, ఈ యొక్క వర్తమానమును చూస్తూ ఉన్నటువంటి వీక్షకులకును దేవుడు దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కృపా సత్యములు, కృపాసత్యములు రెండు ధృవాలు, కృపా సత్యములు రెండు ధృవాలు, సత్యము శిక్షకు ఆనవాలు. కృపా సత్యము రెండు ధృవాలు, సత్యము శిక్షకు ఆనవాలు. కృపయే మన జీవన మేలు, కృపయే మన జీవన మేలు. కృపా సత్యములు శిలువ ద్వారాలు, కృపా సత్యములు శిలువ ద్వారాలు. అద్భుతమైన కృపా సత్యములు ఏ రీతిగా ముద్దున్నాయో, ఏ రీతిగా మనకు రక్షణించాయో, ఏ రీతిగా కలువరి శిలువలో ముద్దాయో, ఏ రీతిగా మనకు పరిపూర్ణ స్వాతంత్రాన్ని అందించాయో, అద్భుతంగా దేవుని యొక్క స్వరాన్ని వినిపించిన, ఆర్తిగా వినిపించిన సహోదరులు బాబు గారికి WWPC లక్షణ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, చాలా సంతోషము, చాలా అద్భుతమైన వాక్యాన్ని ఈరోజు మనం విన్నాం. ఈ యొక్క వాక్యం ఫలించినట్టుగా మన మధ్య సుందరరావు గారు వారిని ప్రార్థించవలసిందిగా ప్రభుపేట వారిని ఆహ్వానిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుల ప్రేమగా తండ్రి, జీవాధిపతి, నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం ప్రభువా. WWPC కార్యక్రమంలో పాల్పంపు పొందిన దైవజనులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, విశ్వాసులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా 70వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రభువా మరి దేశమంతా కూడా అత్యంత ఆర్భాటంగా జరుపుకుంటూ ఉన్నారు. అలాగే ప్రార్థనా వీరులు, విశ్వాసులైనటువంటి వారు మా ప్రభు వెబ్సైట్ ద్వారా జరుపుకోవడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తుతి వందనాలు చెల్లించున్నాం. తలంపుగా ప్రభా మరియు సహోదరుడు అశోక్ గారిని కలుసుకోవడానికి మా ప్రభు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తుతి వందనాలు చెల్లించున్నాం. మా ప్రభు ప్రార్థనా వీరులందరితో కూడా కలుసుకుని, విశ్వాసులందరితో కూడా కలుసుకుని వెబ్సైట్ ద్వారా ప్రార్థించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తుతి వందనాలు చెల్లించున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిపై మీ దీవెనలు కృమ్మరించండి. కృపా సత్యములు కలుసుకున్నటువంటి రీతిగా మా ప్రభు మేమందరం కూడా విశ్వాసంలో కలుసుకుని నిన్ను మహిమపరచుకునే భాగ్యం దయచేయమని మా ప్రభు వెబ్సైట్ను వీక్షించినటువంటి ప్రతి ఒక్కరిపై మీ దీవెనలు నిండుగా మెండుగా కృమ్మరించమని మరి ప్రత్యేకంగా అశోక్ గారిని, వారి కుటుంబాన్ని, బిడ్డలను మీరు ఆశ్రయించి మీ సేవలో బలపరచండి. బనిగుల బాబురావు గారిని ప్రభు మీరు ఆశ్రయించండి. వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను మీరు ఆశ్రయించండి. విశ్వాసులందరిపై మీ దీవెనలు కృమ్మరించమని మా ప్రభువును రక్షకుడును నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా నిన్ను బ్రతిమలాడి వేడుకొని ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్.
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 వాక్యానుసారంగా సందర్భంగా దీవెనకరంగా ఆత్మీయంగా ప్రార్థించి దేవుని మహిమపరిచిన దైవజనులు రెవరెండ్ సుబ్బారావు గారికి ప్రభు నామములో ఉన్న చెల్లిస్తున్నాను ప్రియులారా. ఇప్పుడు అనౌన్స్మెంట్ మన WWP వ్యవస్థాపకులు, ఆత్మపూర్ణులు, వాగ్ర పెనుమోలు, ఎవరెడీ బ్యాటరీ. ఒక మాట చెప్పాలంటే ప్రతి కార్యక్రమంలో గుండు సూచించి రవించే వరకు ఏ కార్యక్రమం కావాలన్నా కానీ నేనున్నా ఆయన ముందుకు వచ్చి సహోదరులు మనం వచ్చినారు. He is none other than brother Ashok Kumar. Over to Ashok Kumar for giving announcement, for declaring announcements.
చాలా సంతోషం అండి. దైవజనులకి, ప్రిసైడింగ్ బనుగుల బాబురావు గారికి, WWP కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ, నా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి, తండ్రిలాగా నాకు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ మమ్మల్ని నడిపిస్తూ మా యొక్క ప్రార్థన అవసరతలతో అన్ని విషయాల్లో తండ్రి ఏ విధంగా చేపట్టుకు నడిపిస్తూ ఉంటాడు, ఈ పరిచర్యలో ప్రతి విషయంలో మమ్మల్ని నడిపిస్తూ ఉన్న బాబురావు గారికి ప్రతి ఒక్కరు కూడా WWPC తరఫున, నా కుటుంబ పక్షం తరఫున అందరూ కూడా వందనాలు తెలియజేస్తాను. పిల్లలు చాలా మంచిదండి. పిల్లరా, ఈ యొక్క WWPC April 10వ తారీఖులో మనం ప్రభు మనకి ఇచ్చారు. సుమారు ఇప్పుడు 5 భాషల్లో తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తమిళం, కన్నడ 5 భాషల్లో ప్రభు మనకి ఇచ్చాడు. ఇంకా వచ్చే నెల ఇంకా 2 భాషలు కలుస్తాయి. పంజాబీ, కశ్మీరు లాంగ్వేజ్ కూడా మనకు కలుస్తూ ఉంటది. 5 రాష్ట్రాలు ఇచ్చాడు ప్రభు. దక్షిణ భారతదేశంతో కలిపి 5 రాష్ట్రాలు ఇచ్చాడు. ఉత్తర భారతదేశంలో ఒక మన దేశ రాజధాని ఢిల్లీ ఇచ్చాడు. అట్లనే 5 దేశాలు ఇచ్చాడు. ఇండియా, తర్వాత అమెరికా, సింగపూర్, మలేషియా, లండన్, 5 దేశాలు ఇచ్చాడు. 147 కుటుంబాలు ఇచ్చాడు. మీరు చేసే ప్రార్థన ప్రతిఫలంగా ఒక్కొక్క 15 నిమిషాలు మీరు అంశాలు వారిగా మీరు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. మీ కన్నీటి ప్రభువు చూస్తున్నాడు. ఆ కన్నీటి ప్రతిఫలంగా అనేక ఈ 147 కుటుంబాలు ప్రభు ఇచ్చాడు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నా. గొప్ప విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మన వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా మనం ఈ పరిచర్య జరిగింది. దేవుని దాసులు ఆ యొక్క సాంకేతికమైన జ్ఞానం కలిగిన వారు. ఆ ప్రభు మనకు జతపరిచి ప్రపంచంలోకి ఈ పరిచర్యను తీసుకుని వెళ్ళారు. ఈ wwpc365.com ద్వారా ప్రపంచంలో ఏ వ్యక్తులైనా మన ప్రార్థన వింటూ ఉన్నారు. మనతో కలిసి ఈ సహవాసంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నా. ఈ పరిచర్య నిరంతరము అనేక మందికి అనేక దేశాలకి, సముద్రాలు దాటి అనేక ప్రాంతాలకి ప్రభువుని ఎరగని బిడ్డల్ని అనేక మందిని ఈ యొక్క పరిచర్యలు తీసుకొచ్చు మిషనరీలకు ఈ యొక్క పరిచర్యలు అనేక మంది పరిచర్య చేసే బిడ్డలు ఉన్నారు. ఆర్ఫనైజ్ వాళ్ళు ఉన్నారు, ఓల్డ్ హోమ్ వాళ్ళు ఉన్నారు. చాలా పరిచయం ఈ WWPC ఒక 5 కాన్ఫరెన్స్లు కలయిక తరువాత ఎన్నో మిషనరీలు ఈ పరిచర్యలో ఉన్నారు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నా. నమ్మకంగా ఈ పరిచర్యకు ప్రతి వారం కూడా అనేక మందిని ఈ పరిచర్యలో పరిచయం చేద్దాము. ప్రభు కొరకు మనం అందరం కలిసి పనిచేద్దాం. ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చిన మరీ ముఖ్యంగా మీకు మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని చిత్తం అయితే మనందరం కూడా గుంటూరు పట్టణంలో, ఈ యొక్క రాజధానిలో, ఆంధ్ర రాజధాని గుంటూరులో అతి త్వరలో మనందరం కూడా కలుసుకొని ఒకరు ఒకరు దేవుని యొక్క సన్నిధిలో ప్రసన్నతను పొందుకొని ఆశపడుతూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన బనుగుల బాబురావు గారికి నా కుటుంబ పక్షంగా కాన్ఫరెన్స్ ఈ యొక్క WWPC తరఫున వందనాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తా. ఓవర్ టు బొనుగుల బాబురావు గారు.
నేను స్తోత్రం. చక్కగా WWPC యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను, అదేవిధంగా దినదినము ప్రవర్ధమానమై అంచెలంచెలుగా ఎదిగి ఏ విధంగా ఆత్మీయంగా ప్రజ్వరిల్లుతుందో ఆ విషయాన్ని మనకు విశదీకరించిన మన వ్యవస్థాపకులు అశోక్ కుమార్ గారికి మంచి శుభవార్త కూడా చెప్పారు. మనమందరము త్వరలో చేసుకుంటున్నామని.